రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమీ కోసం ఇప్పటికే పాఠశాలలో అడ్మిషన్లు ప్రారంభమయ్యాయి. అయితే మీ పిల్లలు మంచి స్కూల్లో చేర్పించాలనుకున్నారు అయితే karimnagar paramita స్కూల్లో చేర్పించండి. పంతొమ్మిది వందల తొంభై ఆరులో నెలకొల్పబడిన ఈ స్కూలు అప్పటి నుండి ఎంతోమంది ప్రయోజకులను తీర్చిదిద్దింది. ఇక్కడ చదువుకున్న వారు కలెక్టర్లు, పోలీసులు, అలాగే పొలిటికల్ నాయకులుగా, సాఫ్ట్వేర్ కంపెనీ సీఈఓస్గా, హెడ్గా ఉన్నారని paramita సంస్థల చైర్మన్ డాక్టర్ ఈ ప్రసాదరావు తెలిపారు.
నైన్టీన్ నైంటీ సిక్స్లో paramita high school పాఠశాలను ప్రారంభించడం జరిగింది. అలాగే చాలా వేల మంది ఇంజనీర్స్ అమెరికాలో ఉన్నారు, దేశం అంతటా ఉన్నారు, సైంటిస్టులు ఉన్నారు, ఆంటర్ప్రెన్యూర్స్ ఉన్నారు, బిజినెస్ పీపుల్ ఉన్నారు, కంపెనీ హెడ్స్ ఉన్నారు. చాలా వరకు అత్యంత అద్భుతంగా పిల్లలు రాణిస్తున్నారు. ముఖ్యంగా మా పిల్లలు కమ్యూనికేషన్లో చాలా అద్భుతంగా ఉంటారు, ప్రాబ్లమ్ సొల్యూషన్లో ముందుంటారు. ఇంటర్వ్యూస్లో ముందు మా పిల్లలు సెలెక్ట్ అయిన తర్వాతనే ఇంజనీరింగ్లో అక్కడ ఇక్కడ మిగతా పిల్లలు సెలెక్ట్ అవుతారు. ఇది మాకు చాలా కొన్ని వేల సంఖ్యలో మాకు ఎగ్జాంపుల్స్ మా దగ్గర ఉన్నాయి.
ఇక్కడ ఒకటి నుండి పదవ తరగతి ప్రవేశాలకు అడ్మిషన్స్ జరుగుతున్నాయి. అప్లై ఆన్లైన్లో, ఆఫ్లైన్లో కూడా పొందవచ్చునని చెప్తున్నారు. ఒక్కో తరగతికి వచ్చేసి ముప్పై నుండి ముప్పై ఐదు మందికి ఛాన్స్ ఉంటుందన్నారు. ఈ
చదువు మాత్రమే కాకుండా, ఆ చదువు మార్కుల పరమైన చదువు మాత్రమే కాకుండా పిల్లల లోపల సంపూర్ణ వికాసం వచ్చేటట్టుగా పాఠశాల నిర్వహించబడితే ఆ పిల్లలు ఈ ప్రపంచంలో మంచిగా అడ్జస్ట్ అవ్వడమే కాకుండా కూడా మంచిగా రాణించేటువంటి అవకాశం ఉంది. నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ, జాతీయ విద్యా విధానం మేము కంప్లీట్గా క్షుణ్ణంగా చదివి అభ్యసన చేసిన తర్వాత మాకేం తెలిసిందంటే, మేము గత ఇరవై సంవత్సరాల నుంచి ఏదైతే ఫాలో అవుతున్నామో అందులో చాలా వరకు అంశాలు నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీలో పొందుపరిచినట్టుగా మేము గమనించడం అది మాకు ఆనందాన్ని ఇచ్చింది. అడ్మిషన్ రెండు ఆన్లైన్లో ఉంది, ఆఫ్లైన్లో కూడా చేసుకోవచ్చు, రెండు ప్రక్రియలు కూడా చేసుకోవచ్చు, దానికి స్కోప్ ఉంది.
స్కూల్లో వచ్చేసి సకల సౌకర్యాలతో కూడుకొని ఉన్నదన్నారు. ఏసీ తరగతులతో పాటు డిజిటల్ తరగతులు, ఆటపాటలు, సాంస్కృతిక కార్యక్రమాలు కూడా నేర్పించబడుతున్నాయి. అలాగే రాష్ట్ర స్థాయి, దేశ స్థాయిలో కూడా సైన్స్ ఫేర్లో పాల్గొని విద్యార్థిని విద్యార్థులు అంతర్జాతీయ స్థాయిలో రాణిస్తున్నారు. ఇక్కడ విద్యార్థులకు ఇతర దేశాలతో కూడా మ్యాథ్స్, జీకే, ఇతర కాంపిటీషన్స్లో పాల్గొని స్కూల్కు పేరు తీసుకొస్తున్నారన్నారు. ఇవే కాకుండా అన్ని రంగాల్లో కూడా పిల్లల నైపుణ్యాన్ని వెలికితీస్తున్నామన్నారు. అనుభవమైన టీచర్ల చేత క్లాసులు చెప్పించబడుతున్నాయి.
చాలా వరకు ముఖ్యంగా పిల్లలు శాస్త్రీయ పద్ధతిలో ల్యాబ్స్లో, లైబ్రరీలో, కంప్యూటర్ ల్యాబ్లో, డాన్స్ రూమ్స్లో, ఆర్ట్ రూమ్స్లో, స్పోర్ట్స్ గ్రౌండ్లలో, చాలా యాక్టివిటీస్ చేస్తూ చేస్తూ వాళ్ళ యొక్క సంపూర్ణ ఎ- ఎదుగుదలకు పిల్లలు కృషి చేస్తున్నారు, ఉపాధ్యాయులు కృషి చేస్తూ ఉన్నారు.
ఒక్కొక్క స్కూల్లో వచ్చేసి దాదాపు ఆరు వేల మంది పిల్లలు చదువుకుంటున్నారని తెలిపారు.
కాబట్టి paramita high school ఏదైతుందో ఎక్స్ప్లోరికా డే అండ్ రెసిడెన్షియల్ స్కూల్ ఖచ్చితంగా నూటికి నూరు శాతం వాల్యూ బేస్డ్గా ట్వంటీ ఫస్ట్ సెంచరీ స్కిల్స్తో పాటు మంచి ఎడ్యుకేషన్తో మంచి కాంప్రహెన్సివ్ ఓవరాల్ ఆల్రౌండెడ్ డెవలప్మెంట్తో పిల్లల్ని తయారు చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. దీనికి మా తల్లిదండ్రులందరికీ, నాయకులకు, అధ్యాపకులకు, మొత్తం paramita వర్క్ బృందానికి అందరూ కూడా నా యొక్క కృతజ్ఞత తెలియజేస్తున్నాను.